నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, అమ్మవారి శక్తివంతమైన 5 అక్షరాల నామాన్ని కనుక మనం బ్రహ్మ ముహూర్తంలో ఒక 11 సార్లు కనుక అనుకోగలిగితే ఒక్క 5 నిమిషాలలోనే మన కోరిక అనేది తీరుతుంది అని చెప్పి మనకి గుడిలో ఉన్న పూజారులండి, అంటే వారాహి అమ్మవారి ఉపాసకులు తెలియజేసిన ఒక శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఆ మంత్రం ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల మంత్రాలు పరిహారాలు చూస్తూనే ఉన్నామండి వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా. ఇప్పుడు చూడబోయే ఈ మంత్రం అనేది ఆల్రెడీ మన వీడియోలో చెప్పిన ఒక మంత్రమేనండి. నిజంగా చాలామంది అక్క మీరు చెప్పే పరిహారాలు మేము చేస్తున్నాం అక్క, మాకు ఏమీ పని చేయటం లేదు అని కూడా కొంతమంది అంటున్నారు. కొంతమంది అక్క మేము చేసాము, మాకు మంచి రిజల్ట్ అనేది దొరికింది అని. అంటే అండి ఇప్పుడు మనకి ఒక విషయం చేస్తున్నాము, ఒక పరిహారం చేస్తున్నాము అని అంటే మనకి సమయం సందర్భం అనేది కూడా కలిసి రావాలి. మన కర్మఫలాలు కూడా తగ్గే సమయం అనేది ఆసన్నమైతే కనుక మన ఏ పరిహారం చేసినా కూడా వెంటనే ఫలిస్తుందండి. అలాగే అమ్మవారి బీజాక్షరాలకి కూడా, అమ్మవారి మంత్రాలకి కూడా అంతే శక్తి ఉందన్నమాట. ఇప్పుడు చూడబోయే ఈ మంత్రం అండి ఇంతకుముందు మన ఛానల్లో కూడా పెట్టామండి. చాలా శక్తివంతమైన మంత్రం, ఎన్నో లక్షల మంది చేసి మంచి ప్రయోజనాన్ని పొందారండి. ఇంకా ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో కనుక అనుకోగలిగితే, ఒక 11 సార్లు అనుకోగలిగితే ఒక 5 నిమిషాలలోనే వాళ్ళ కోరిక అనేది తీరింది అని ఎంతోమంది తెలియజేశారండి. ఇప్పుడు ఈ మంత్రం అనేది మనం మామూలుగా ఇంతకు ముందుగానే మన వీడియోలో పెట్టినట్టుగా అందరూ రెగ్యులర్గా ఎప్పుడైతే కష్టం అనేది అనిపిస్తుందో అలా అనుకున్నప్పుడు చేయగానే నాకు 5 నిమిషాల్లోనే నా కోరిక తీరింది అని ఎంతోమంది తెలియజేస్తున్నారు. అలాగా చేసినా పర్వాలేదండి. లేదంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో అండి, అంటే ఇంకా ఎవరైనా సరే నేను చేశానక్క నాకు ఇంకా ఫలితం దొరకలేదు అని అనుకుంటున్నారో వాళ్ళైతే కనుక ఒక చాలా కఠినమైన ఒక సమస్య అండి, నాకు ఈ సమస్య ఎన్నో సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తుంది, నాకు ఇంకా తీరలేదు అని చెప్పి బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు వెంటనే బ్రహ్మ ముహూర్తంలో అండి రోజు కూడా పొద్దున్నే లేవగానే మీరు మంచం మీద నుంచి లెగుస్తూ బ్రహ్మ ముహూర్తంలో లేచి మీరు మామూలుగా ఒక బ్రష్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక ఊరికే మామూలుగా వాటర్ నోట్లో పోసుకొని గార్లింగ్ చేసినా కూడా పర్వాలేదండి. అలా చేసి మీరు మంత్రాన్ని అనుకోవచ్చు. లేదు లెగలేని పరిస్థితుల్లో ఉన్నామక్క, మేము చాలా కఠినమైన పరిస్థితుల్లో ఉన్నాము, హెల్త్ బాగోలేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే అలాగే మంచం మీద పడుకొనైనా సరే బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకు వస్తే కనుక అంటే 4 గంటల నుంచి 5:30 గంటల లోపు అండి, 6 గంటల లోపు మనం చేసుకోవాలి. నిజంగా అండి మహాశక్తివంతమైన బ్రహ్మ ముహూర్త టైం ఏంటి అని అంటే 3:30 నుంచి 4:30 లోపు. ఇలాంటి టైంలో మనకి ఆటోమేటిక్గా మెలకు వస్తే కనుక అంటే ఒక మంత్రాన్ని నేను అనుకోవాలి మనసులో అని చెప్పి మనం నిర్ణయించుకొని ఒక టైం అనేది మనం ఫిక్స్ చేసుకుంటాం. ఒక్కొక్కసారి లెగలేకపోతూ ఉంటామండి. అంటే అప్పుడు మనకి ఇంకా ఆ అవకాశం అనేది అమ్మవారు కల్పించలేదు అని అర్థం. మనం నిజంగా ఒక కఠినమైన ఒక హార్డ్ వర్క్ అనేది మనం చేసినప్పుడు ఈ సమస్యని నేను ఎలాగైనా సరే తీర్చుకోవాలి, అమ్మ నాకు ఈ సమస్య తీరుస్తారని చెప్పి మనం అనుకుని బ్రహ్మ ముహూర్తంలో చేసి చూడండి. ఈ మంత్రాన్ని ఇంతకుముందు వారాహి అమ్మవారి ముద్రతో పాటు, వారాహి ముద్రతో పాటు 5 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని అనుకోండి అని చెప్పాం. ఆ మంత్రం ఏంటి అని అంటే మీ అందరికీ తెలిసిన ఒక విషయమేనండి, వజ్రఘోషం అనే ఒక మంత్రం అండి. ఇది మంత్రం అని చెప్పడానికంటే వజ్రఘోషం అంటే ఏంటక్క, ఎవరు చెప్పారు మీకు, ఎలా తెలిసింది అని కూడా చాలామంది అడుగుతున్నారండి. వజ్రఘోషం అనే మంత్రాన్ని మనకి తెలిసిన ఉపాసకులు అంటే వారాహి అమ్మవారి ఉపాసకులు చెప్పడం వల్ల మనం మన వీడియోలో ఇంతకు ముందే తెలియచేయడం జరిగింది. ఎంతోమంది మంచి రిజల్ట్ పొందారు. అలాంటి వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు బ్రహ్మ ముహూర్తంలో లేసి రోజు కూడా 11 సార్లు అనుకోగలిగితే ఎలాంటి కష్టాలైనా దూరం అయిపోతాయండి ఒక్క 5 నిమిషాలలోనే. ఇప్పుడు ఇలాంటి ఒక అనారోగ్య సమస్య మీకు ఉంది అని అనుకోండి, ఆ సమస్య నుంచి బయటపడాలి అని అనుకొని మీరు చేసి చూడండి. మీకు ఎన్నో సంవత్సరాల నుంచి మంచాల మీద పడుకున్న వాళ్ళు కూడా లేచి నిలబడగలిగే శక్తి అనేది ఈ మంత్రానికి ఉందండి. ఇంకా వజ్రఘోషం అంటే ఏంటి అని అంటే అమ్మవారి సింహ వాహనం పేరే వజ్రఘోషం అండి. ఈ వజ్రఘోషాన్ని అనే పేరుని 11 సార్లు మీరు వజ్రఘోషం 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 అని అనుకుంటూ కూడా మీరు పడుకోగలిగితే, అంటే 4:30కి లేసామక్క, బ్రహ్మ ముహూర్తంలో లేసి ఈ మంత్రాన్ని అనుకున్నాను, ఆ తర్వాత మళ్ళీ నిద్రపోవచ్చా అని కూడా చాలామంది అడుగుతున్నారండి. మీరు అనుకుంటూనే అలాగ బ్రహ్మముహూర్తంలో లేసి ఫేస్ వాష్ చేసుకొని అయినా సరే, అలాగైనా సరే మీరు మహా చాలా కష్టం మీద, అక్క నేను ఒక పీరియడ్స్ టైంలో ఉన్నానక్క, చాలా స్టొమక్ పెయిన్గా ఉంది, నేను అనుకున్నాను, నాకు 5 నిమిషాల్లోనే పెయిన్ తగ్గిపోయింది. మా అమ్మాయికి షోల్డర్ పెయిన్ ఉందక్క, నేను అసలు ఎన్నో మందులు ఆయింట్మెంట్స్ రాశాను, నాకు తగ్గని ఒక విషయం అనేది ఈ మంత్రం వల్ల తగ్గింది అని ఎంతోమంది మంచి మంచి రిజల్ట్ని మనకు తెలియజేశారండి. అలాంటి వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు అనుకోగలిగితే రోజు కూడా అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండడం మట్టుకే కాకుండా 5 నిమిషాల్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఈ అమ్మవారి వజ్రఘోషం అనే మంత్రంతో పాటు వారాహి ముద్ర కూడా ఉందండి. అది కూడా వేస్తూ మనం ఈ మంత్రాన్ని అనుకోగలిగితే ఇంకా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఆ లింక్ని కూడా నేను మన డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అది కూడా చూడండి.
అంటే ఇంతకుముందు మనం చేసిన ఒక వీడియో అనమాట. దాంట్లో వారాహి ముద్రని ఎలా వెయ్యాలి అనేది కూడా మనం తెలియచేసాము. ఆ ముద్ర వేస్తూ మనం ఈ వజ్రఘోషాన్ని అనే మంత్రాన్ని కూడా మనం అనుకోగలిగితే నిజంగా అండి మహా అద్భుతాన్ని మీరు చూస్తారండి. ఇంకా ఎవరైనా సరే అక్క నాకు వజ్రఘోషం గురించి తెలియదు, నేను ఇలా మామూలు టైంలోనే అనుకున్నాను, కానీ బ్రహ్మ ముహూర్తంలో ఇలా అనుకోవాలనే విషయాన్ని నాకు తెలియచేశారు అని చెప్పి కూడా మీరు అంటారండి. చాలామంది అన్నారు, అక్క మీరు వజ్రఘోషం అని అనుకోమన్నారు కదా, నాకు ఇంకా మంచి రిజల్ట్ రాలేదు, ఏం చేయాలని అనుకున్న వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో అనుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఏదైతే సమస్య తీరలేదు అని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.